పది నిమిషములు ప్రతి జతకు. రెండో జత బయలుదేరి రావాలి. జత రావాలి బయలుదేరి. లైవ్ వస్తుంది. మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుంది.
చెప్పాడు కదా మన మన ఒంగోలు గిత్తలు.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం గ్రామం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా పోటీలో ఉన్నాయి. మొత్తం పది జతలు ఉన్నాయి. ఆహా ఆహా కేకా ఆహా! ఈ జత తెలంగాణలో నెల్లూరు జిల్లాలో బాపట్ల చీరాల ఏరియాలో ఎక్కడ పోటీలో ఉన్నా చాలా దూరం నుంచి వచ్చానా ఈ జత చాలా చోట్ల రెండో బహుమతిని కైవసం చేసుకున్న జత ఈ జత. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జత. చాలా చోట్ల రెండో బహుమతిని, కొన్ని చోట్ల మొదటి బహుమతిని కైవసం చేసుకున్న జత ఈ జత.
మూడో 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 దాన్ని కూడా రమ్మను. రెడీ
రెండో జత వారు బయలుదేరి రావాలి. వచ్చారా?
రెడీ చేసుకో.
మూడో జత రెడీ చేసుకోవాలండి. ఎర్రగొండయ్య గారు, వడ్డిపాలెం, బోగోలు మండలం, నెల్లూరు జిల్లా. మూడో జత రెడీ చేయాలి.
ఆయన పందెం చూస్తున్నాడు ఆడ, రెడీ చేసుకోమను.
ఎర్రగొండయ్య గారు పని చూస్తున్నారు, ఏం చక్కా మీరు. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు. ఆహా ఆహా కేకా అబ్బో ఆహా! ఒకడు నాకు ఎదురొచ్చిన వాడికే వేసుకో. కేకా ఆహా ఆహా ఆహా! అటు చివరిని కొంచెం దూరంగా ఉండాలండి. రెండో జత వారు బయలుదేరి రావాలి.
ఆ చె ఆ చివరికి వెళ్దాం.
మూడో జత వారు రెడీగా ఉండాలి.
అటు వెళ్తా.
ఆహా, ఆ చివరికి వెళ్ళి
రెండో జత రావాలి,
ఆ.
లైన్
ఓ, ఉండాలి, నాగేంద్ర ఉండాలి.
సమయం లేదు.
ఉన్నాడా?
ఉమ్.
వాడుంటే ఏం బాధలేదు.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా పోటీలో ఉన్నాయి.
హాయ్ గురు, చెప్పు చెప్పు. లైవ్ బాగానే వస్తుందా?
మొత్తం పది జతలు. అబ్బో ఆహా! ఏకా! ఆహాహా! పల్లెపైన కొండారెడ్డి గారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు, గోకులపల్లి, దానం శ్రీఆద్య గారు, ఉడాస్పేట వారి జత బయలుదేరి రావాలి. అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా రావాలి. జత రావాలి. రెండో జత బయలుదేరి రావాలి. మూడో జత రెడీగా ఉండాలి.
బఫర్ ఏమైనా అవుతుందా?
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం గ్రామం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! ఈ విభాగమునకు సమయం పది నిమిషములు. టీం ఆరుగురు. కర్రతో కొట్టకూడదు, పడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండి అటు చివర ఇటు చివర రెండు లైన్లు కూడా చక్రాలు పూర్తిగా బయటకు వెళ్ళి తిరిగి రావాలి. సైడ్ లైన్ దాటి బండి బయటికి వెళితే తోలిన రికార్డ్ నుంచి కొలతలు తగ్గించడం జరుగుతుంది. రెండో జత వారు కనిపించట్లేదు, రావాలి. ఒక జత ప్రదర్శన జరుగుతున్న సమయంలోనే మరొక జత వారు రెడీగా ఉండాలి. మూడో జత వారు కూడా రెడీ చేయాలి. వాతావరణం చల్లబడిపోయింది. ఆరవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఐదు నిమిషములున్నది సమయం, ఐదు నిమిషములున్నది. ఆహా! మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు. కట్
ఓ సర్రన్ రాండి మీరా. వాళ్ళకి ఫోన్ చేయండి ఒకసారి, పిలిపించుకోమాకండి ఊరుకున్నా. సర్రన్ వచ్చేసేయండి మీరా.
ఏంది ఇది ఆఫ్?
ఏ మైక్ మైక్ రా పెద్దడా, కరెంటు కరెంట్ రావాలి. ఫోన్ చేయి ఫోన్ చేయి.
నా సరం రావడం కరెంట్ పోయింది.
ఏయ్ తిరగబాగా రా రా నా అమ్మకాడ కూర్చుంటా.
నేను తిరగట్లేదు.
పోదురా. ఇష్ట ఏంది అది? తిన్నాగా.
రామకృష్ణ పిలువ పిలువ దత్త పిలువ.
బయట బండి, అందరూ బయట బండి. రెండో దాన్ని కూడా
స్కోర్ ఎంత?
పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కరెంటు పోయిందండి. బొడ్డు బాలకృష్ణ యాదవ్ గారు, రాజుపాలెం, ఉలవపాడు మండలం, నెల్లూరు జిల్లా. పదకొండు రౌండ్లు పూర్తి చేసుకొని పన్నెండవ రౌండ్లో రెండు వందల ముప్పై ఆరు అడుగుల పది అంగుళములు, రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు అడుగుల పది అంగుళములు, రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు అడుగుల పది అంగుళములు.